Preview, preview.
Welcome to DNB news. అక్రమ మద్యం రవాణాపై సబ్ అధికారులు మంగళవారం తెల్లవారుజామున దాడులు నిర్వహించారు. ఆలూరు వైపు నుంచి ఆదోనికి సుమారు 3.5 లక్షల విలువ గల 80 బాక్సుల కర్ణాటక మద్యంతో వస్తున్న బొలెరో వాహనాన్ని పట్టుకున్నామని, ముగ్గురు నిందితులు షేక్ సహీద్, పగడాల అజయ్ కుమార్ ను అరెస్ట్ చేసినట్లు, నాగిరెడ్డి అనే వ్యక్తి పరారీలో ఉన్నాడని అసిస్టెంట్ కమిషనర్ హనుమంతు మీడియాకు తెలిపారు.
ఈరోజు 4వ తారీఖు ఎర్లీ మార్నింగ్ ఆలూరు నుంచి ఆదోని వచ్చే లక్ష్మవ్వ ఆర్చి దగ్గరలో మనకి బొలేరో మహేంద్ర పికప్ వెహికల్లో AP 39 TU 8886 వెహికల్లో 80 బాక్సులు కర్ణాటక లిక్కరు అక్రమ రవాణా చేస్తూ ఆదోనికి పట్టుబడటం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. మూడో వ్యక్తిని పారిపోయాడు మమ్మల్ని చూసి. షేక్ షాహిద్ బాషా A1 గాను డ్రైవరు, పగడాల అజయ్ కుమార్, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ బొలేరో మహేంద్ర పికప్ వ్యాన్ని స్వాధీనం చేసుకుని 80 బాక్సుల లిక్కర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో బోయ నాగిరెడ్డి మూడో వ్యక్తి ఉన్నారు, ఆయన్ని అరెస్ట్ చేయాలి. టీములు గాలిస్తా ఉన్నాయి, దొరికితే అతన్ని త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ కర్ణాటక నుంచి ఆంధ్రాకి అక్రమ మద్యం మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పాలసీలో ఉండే ప్రాబ్లం వల్ల విచ్చలవిడిగా కర్ణాటక నుంచి మనకి సప్లై జరిగింది. దాన్ని అరికట్టడమే లక్ష్యంగా ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేయడం జరిగింది. గత 4 నెలల బట్టి కూడా సుమారు నెలకి 40,000 కేసుల్ని మనం ఆంధ్రాలో పెంచగలిగాము. 60,000 నుంచి లక్షకి వెళ్ళింది. సో అదే గతంలో ఈ రెవెన్యూ తగ్గినట్టే గవర్నమెంట్కి. సో ఇప్పుడు దాన్ని ఏమాత్రం తగ్గకుండా, మన సేల్ తగ్గకుండా అక్రమ మద్యాన్ని పూర్తి స్థాయిలో అరికట్టడం జరుగుతుంది. దీంట్లో ఎవరున్నా కూడా వాళ్ళందరినీ పూర్తి స్థాయి విచారించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, వీటి విలువ ఎంత ఉంటుంది సార్ ఇప్పుడు పట్టుకున్న?
దీని విలువ సుమారు 3.5 లక్షలు ఉంటుంది.
సార్, ఈ మద్యం ఆదోనికేనా లేకుంటే వేరే?
ఆరు పరిసరాలు.
సార్, పట్టుబడిన వాళ్ళు.
సార్, దీని వెనుక ఎవరో రాజకీయ నాయకులు ఉన్నారని చెప్తున్నారు, నిజమా సార్?
రాజకీయ నాయకులు ఎవరు సమాచారం రాలేదు, బట్ ఇది పెట్టి గ్యాంగ్స్ లాగా చేస్తున్నారు. వీళ్ళందరినీ ఖచ్చితంగా అరికడతాం. పీడీ యాక్ట్ కూడా రెడీ చేస్తాం. నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారో కొన్ని ఐడెంటిఫై చేశాము. ఇంకెవరెవరు ఉన్నారు దీని వెనక వ్యక్తులు కానీ, గతంలో కేసుల్లో కానీ వాటన్నింటిలో సమగ్రంగా విచారించి మిగతా కేసుల్లో కూడా ఎవరెవరు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటున్నారు, వీటికి తెచ్చేదానికి వీళ్ళకి ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు, వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.